శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. నేను మీ మాధురి. మీరందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మనకు కార్తీక మాసం అయిపోయిందండి. ఆ తర్వాత వచ్చేది మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసంని మనము విష్ణుమూర్తికి, శ్రీ మహాలక్ష్మికి ఎంతో ప్రీతికరమైన మాసం అండి. ఈ మాసంలో మనము మార్గశిర గురువారాలను లక్ష్మీ గురువారాలు అంటారండి. ఈ మాసంలో వచ్చే ఈ లక్ష్మీ గురువారాలు అమ్మవారిని మనం ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే అంత సౌభాగ్యము, నిండు ముత్తైదుతనము, ఐదోతనాన్ని ఇస్తుందని అంటారు. మనం శ్రావణ మాసంలో ఎలా అయితే లక్ష్మీదేవిని పూజిస్తామో అంతకంటే ఎక్కువ ఈ మాసంలో పూజిస్తే అంత ఎక్కువ ఫలితాలు వస్తాయని అంటారు. చాలామంది శ్రావణ మాసంలోనే చేస్తారు, మార్గశిర మాసంలో తక్కువగా చేస్తారు. కాకపోతే మార్గశిర మాసంలో కూడా లక్ష్మీదేవిని మనం పూజిస్తే మనకు కావలసిన అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, ఆనందాలను ఇస్తుందని చెప్తారండి. అయితే ఈ మాసంలో మనము ముందుగా ఈ మాసంలో ఎలా పూజ చేయాలి, పాటించాల్సిన నియమాలు, మార్గశిర మాస కథ, పెట్టవలసిన నైవేద్యాలు, పాటించాల్సిన నియమాలు ఇవన్నీ నేను చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోను తప్పకుండా చూడండి. కంప్లీట్గా చూస్తేనే మీకు అన్నీ అర్థమవుతాయి. ముందుగా మనము ఈ మాసంలో పాటించాల్సిన, ఈ మార్గశిర గురువారాలలో పాటించాల్సిన నియమాలు ఏంటి అంటే, ఆ రోజు ముందు రోజే బుధవారం రోజే, అంటే ఈ రోజు మనం అన్ని నియమాలు ముందు రోజే మనము ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. గడపలు అవన్నీ కూడా సాయంత్రం టైంలోనే క్లీన్ చేసుకోవాలి. ముందుగా లక్ష్మీ పాదాలను, లక్ష్మీదేవి పాదాలను వేసుకోవాలి ఈ మార్గశిర మాసంలో. అంటే ఆ పాదాల రూపంలో అమ్మవారిని మనము ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్టు అనమాట. ఈరోజే మనము తలంటు స్నానం చేయాలి. ఈ నెక్స్ట్ డే రోజు మనము గురువారం రోజు ఓన్లీ తల స్నానం చేయాలి. అంటే షాంపూలు ఇలాంటివి పెట్టుకోకుండా ఓన్లీ తల స్నానం చేయాలి. ముందు రోజే తలంటు స్నానం చేయాలి అన్నమాట. ఆ తర్వాత ఈరోజే మనము బ్రహ్మ ముహూర్తంలో లేచి అమ్మవారి పూజ చేస్తే చాలా మంచిది. మనకు కుదిరితే ఈరోజు పిండి దీపారాధన, అలాగే అది కుదరకున్నా కూడా తప్పకుండా ఉప్పు దీపము, ఐశ్వర్య దీపం అంటాం కదా, ఆ ఐశ్వర్య దీపము అది కూడా కుదరకుంటే తప్పకుండా అయితే కామాక్షి దీపాన్ని పెట్టుకోవాలి. ఆ దీపాన్ని వెలిగించుకుంటే ఇవన్నీ కూడా మనకేంటి అంటే ఐశ్వర్య పదము, లక్ష్మీదేవికి ఇష్టమైనవి అని చెప్తారు. మనకు ఐశ్వర్యాన్ని కలిగించే దీపాలు అంటారు. తమలపాకు దీపాలు, ఇలా ఏ దీపం కుదిరినా ఏదో ఒక దీపం పెట్టుకోవాలి. ఆ తర్వాత మనము ఈరోజు ఎలాంటి భార్యాభర్తలకు కానీ ఇంట్లో పిల్లలకు కానీ ఎలాంటి గొడవలు పడకుండా, ఎవరిని మీద చిరాకు పడకుండా, ఎవరి మీద అరవకుండా, ఎవరి మీద నిందలు వేయకుండా ఈరోజు పూజ చేసుకుంటే పాటించాల్సిన నియమాలు అవి. అలాగే ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పీఠం అంటే తెలుసు కదా, ఏదైనా ఒక పీఠం తీసుకొని దానిపైన మనము పసుపు కుంకుమలతో అలంకరించుకొని అష్టదళ పద్మాన్ని వేసుకొని దానిపైన ఎర్రని క్లాత్ వేసుకొని వాటిపైన మనము బియ్యం పోసుకొని అమ్మవారిని పెట్టుకోవాలి. దీనికి కలశం పెట్టుకోవాలని నియమైతే ఏం లేదండి. అలా పెట్టుకున్న తర్వాత అమ్మవారికి ధూప దీప నైవేద్యాలు, ముందు ఆచమనం చేసుకోవాలి. ఆ తర్వాత ధూపదీప నైవేద్యాలు పెట్టాలి. మనకు అమ్మవారికి ప్రీతికరంగా దీపాలు పెట్టుకున్న తర్వాత అమ్మవారికి
దీపాలు పెట్టుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే పసుపు గణపతిని చేసుకోవాలి. అలాగే నేను గౌరమ్మను కూడా చేస్తాను. ఇలా పసుపు గణపతి గౌరమ్మను చేసుకుని ముందు గణపతి పూజ చేసుకున్న తర్వాత లక్ష్మీదేవి పూజ చేయాలి. లక్ష్మీదేవికి పంచామృతాలతో అభిషేకం చేసుకోవాలి. అమ్మవారికి ప్రీతికరంగా అష్టోత్తరాలు మనము లక్ష్మీ గవ్వలతోని, చిట్టి గాజులతోని, ఇలా మనకు ఏవి కుదిరితే వాటితో చేసుకోవాలి. అవి కూడా లేకున్నా కూడా మనము కుంకుమతోని అక్షంతలతోని పూజ చేసినా కూడా అమ్మవారు ఎంతో ప్రీతి చెందుతారు. అమ్మవారికి అష్టోత్తర శతనామాలు చేసుకుంటే చాలా మంచిది. అది కుదరకుంటే ఓం శ్రీమాత్రే అనే నమః అనుకుంటూ 108 సార్లు అమ్మవారికి అష్టోత్తర శతనామాలు చేసుకోవాలి. అమ్మవారికి ప్రీతికరంగా మొదటి రోజు పెట్టవలసిన నైవేద్యం అంటే పులగన్నం అండి. పులగం అంటే మనందరికీ తెలుసు కదా. బియ్యంలో పెసరపప్పు వేసి మనము పులగం అన్నం చేస్తాము, అది పెట్టాలి. ఆ తర్వాత ఈ 4 గురువారాలు మనము 5 గురువారాలు మార్గశిర గురువారాలు లక్ష్మీవారాల పూజ చేయాలండి. మనకు మార్గశిర మాసంలో 5 గురువారాలు రాకుంటే 4 వారాలు ఈ మాసంలో చేసి నెక్స్ట్ పుష్యమాసంలో ఇంకొక గురువారం చేసుకోవాలి. అప్పుడే మనకు గురువారాల పూజ అయిపోతుంది. కుదిరితే మనకు ఉన్నన్ని వారాలు చేసుకోవాలి, లేకపోతే 2 వారాలు కానీ 3 వారాలు కూడా చేసుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత అమ్మవారికి నైవేద్యము ఇవన్నీ పెట్టిన తర్వాత మనం చేయాల్సింది ఏంటి అంటే అమ్మవారికి అష్టోత్తర శతనామావళి, అమ్మవారికి ప్రీతికరంగా ఏవైతే ఉన్నాయో లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, చిట్టి గాజులు, కాయిన్స్, ఇలా అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత అది కూడా లేకుంటే మనకు మన దగ్గర ఏవి లేకున్నా, ఆడంబరాలు ఏవి లేకున్నా, ఇవన్నీ లక్ష్మీప్రదమైన వస్తువులు అన్నమాట. అవి లేకున్నా అమ్మవారికి కుంకుమతో, కుదిరితే కుబేర కుంకుమతో పూజ చేసుకుంటే మంచిది. ఇంకా మనం ప్రతి గురువారము ముత్తైదువుకి మనం తాంబూలం ఇవ్వాలని అంటాము. కుదిరితే కనుక ఈరోజు తాంబూలం పిలిచి ఇవ్వచ్చు, లేకపోతే మనకు మార్గశిర మాసంలో వచ్చిన అన్ని గురువారాలు అయిపోయిన తర్వాత మనం తాంబూలం ఇచ్చిన అన్ని వారాలు కలిపి సరిపోతుంది. ఇంకా మనము ఈరోజు కుదిరితే కనుక మనము దీపారాధన చేసేటప్పుడు ముందే మనకు తామర ఒత్తితో దీపారాధన చేస్తే మంచిది. తప్పకుండా పెట్టాలి అని అయితే ఏం లేదు. కుదిరితే కనుక ఈ 5 వారాల్లో ఒకసారి అయితే తామర ఒత్తులతో దీపారాధన, ఆ తర్వాత కుదిరితే తామర పువ్వుతో, అమ్మవారికి ఎంతో ఇష్టం కదా, ఆ నీటిలో తామర పువ్వులలోనే అమ్మవారు ఉంటుంది కాబట్టి అమ్మవారికి ప్రీతికరంగా తామర పువ్వుని సమర్పించుకొని అష్టోత్తర శతనామావళి ఇవన్నీ చేసుకోవాలి. ఇంకా మనం చెప్పుకున్నాం కదా, ఈ మాసంలో ముఖ్యంగా మనము ఈ గురువారాల్లో పాటించాల్సిన నియమాలు ఏంటి అంటే, మనం ముందు రోజే అమ్మవారికి ఇంట్లో మళ్ళీ ఆ రోజు గురువారం రోజు శుభ్రం చేయకుండా ముందు రోజే మనం ఇల్లంతా కూడా శుచిగా శుభ్రంగా పెట్టుకొని గడప పూజ చేసుకొని ఆ తర్వాత అమ్మవారిని మనము ఇంట్లోకి ఆహ్వానిస్తూ అమ్మవారి పాదాలు వేసుకోవాలి. పూజలో కూడా అమ్మవారి పాదాలు వేయాలి. నేనైతే అమ్మవారి పాదాలు ఉన్నాయి, అవి పెట్టుకున్నాను. అలా అమ్మవారి పాదాలు అయితే తప్పకుండా పెట్టాలి. అమ్మవారికి ఫస్ట్ గణపతి పూజ, ఆ తర్వాత అమ్మవారికి అభిషేకము, అష్టోత్తర శతనామావళి, ఇలా ఇవన్నీ చేసుకున్న తర్వాత నైవేద్యము పెట్టుకోవాలి. ఆ రోజంతా కూడా మనకు కుదిరితే బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఇవి మనము ఈ మాసంలో ఇక గురువారాలు, మార్గశిర గురువారాలు పాటించాల్సిన నియమాలు.
మనం పూజ చేసే వరకు ఉపవాసం ఉండాలి, రోజంతా ఉండాల్సిన అవసరం అయితే లేదు. ఆ తర్వాత వీడియో లెంతే అవుతుంది. అమ్మవారి పూజ అంటే మార్గశిర లక్ష్మీ కథ ఏంటి అనేది మీకు కావాలంటే లింక్ ఇస్తాను, ఆ లింక్లో చదువుకోండి. మీరు ఆ కథ చదవలేకున్నా కూడా అమ్మవారి అష్టోత్తర శతనామాలు చదువుకొని, అది కాకుండా శ్రీమాత్రే నమః అనుకున్నా కూడా సరిపోతుంది. ఇంకా పాటించాల్సిన నియమాలు ఏంటంటే ఈరోజు తల దువ్వద్దు అంటారు. మనకు కుదిరితే కనుక అలా పాటిస్తే మంచిది. లేకపోతే ఇప్పుడు మనం ఆఫీసులని ఫంక్షన్స్ అని వెళ్తూ ఉంటాం కాబట్టి అలా చేయడం కుదరదు. కుదిరితే కనుక అలా చేస్తే మంచిది. ఈరోజు ఎవరికితో గొడవలు పడకుండా ప్రశాంతంగా ఉండి అమ్మవారి నామస్మరణతోని రోజును గడిపితే చాలా మంచిది. ఈరోజు ఎవరైనా ఇంటికి వస్తే ఉత్తి చేతులతో పంపించకుండా మనకు చేతనైనంత భోజనం కానీ ప్రసాదం కానీ తాంబూలం కానీ ఇస్తే చాలా మంచిది. ఇది అండి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేశాను. నేనైనా తప్పులు మీకు చెప్తే క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుస్తాను. సర్వే జన సుఖినో భవంతు.